హర హర శాంబ శివన్నయ్య. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కార్తీక మాసం మూడో సోమవారము మల్లేశుని కళ్యాణం జరిగింది, శివపార్వతుల కళ్యాణం. చూడండి, ఎంతో చక్కగా పూల గంపలు, ముత్యాల కలశాలు, రతనాల గొడుగులని ఆయన చుట్టుకారము ప్రదక్షిణాలతో తిరిగినాడు అక్కదేవతల చుట్టూరు, అక్క చెల్లెళ్ళ చుట్టూరు, ఆ శివుని ముద్దు చెల్లెళ్ళ చుట్టూరు ఆయన తిరిగినాడు. చూడండి, ఇక్కడైతేనా మీరు చూస్తున్న విధంగా అక్కదేవతలు కలశాలు, పూల గంపలు చాలా చక్కగా మెరవన్లు జరిగినాయి. అదేవిధంగా చెల్లెళ్ళ చుట్టూరు తిరిగి ఆయన తిరిగి ఆయన తావరానికి చేరుకోవాలని ఆలోచన చేస్తూ ఆయన రథం లాగుతూ ఉన్నారు ప్రజలందరూ. చూడండి ఫ్రెండ్స్, ఎంతో చక్కగా కార్తీక మాసం మూడో సోమవారం మల్లేశుని కళ్యాణం రోజని చాలా భక్తులు విశేషంగా చూడండి. అదేవిధంగా చినవీరమల్లమ్మ తల్లి కూడా గోమాత రూపములో, ఒక ఆవు రూపములో అన్న మల్లేశుని చూసేదానికి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో చక్కగా మల్లేశుని కళ్యాణం జరిగింది. చాలా చక్కగా శివరాత్రి పండుగ రోజు మేము గురువులం చూడలేం కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ మూడో సోమవారము మల్లేశుని కళ్యాణం రోజు మేము మెరవననేది చూడగలుగుతాము. ఎంతో సంతోషంగా ఉంది నాకైతే ఈరోజు. కార్తీక మాసం మూడో సోమవారము సంవత్సరానికి ఒక్క తూరు వస్తుంది కాబట్టి ఆ రోజు పరమశివుని పొలతల మల్లేశుని కళ్యాణము. అదేవిధంగా చూడండి, ముత్యాల కలశాలు అనేది ఆయన చెల్లెళ్ళకు కలశాలు కొలువుదీరి నిలిపినారు. అదేవిధంగా ఆయన మల్లేశుడైతేనా చూడండి, అన్న తావురానికి చేరుకుంటున్నాడు. చెల్లెళ్ళ కాడికి వచ్చి ఆయన, నేను కళ్యాణం చేసుకొని వచ్చినా చూడండమ్మా, మీరు అలగవద్దు, నా మీద కోపపడొద్దు, నన్ను చల్లగా చూడండమ్మా అని ఆయన వేడుకుంటూ అటువంటి చెల్లెళ్ళ చుట్టూరు తిరిగి వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ నా వీడియోలు చూస్తున్న వారందరికీ చాలా సంతోషం, కృతజ్ఞతలు. ఈ వీడియో ఫుల్ వీడియో తీయాలని, చెల్లెళ్ళ గురించి అన్న గురించి తెలియాలని, చెల్లెళ్ళు ఒకవైపు ఉంటే అన్న ఒకవైపు ఉన్నాడు. వాళ్ళు ఇద్దరు కలిసి భక్తులను కాపాడుతూ ఉంటారు. మనం కూడా అదే విధంగా అన్న మల్లేశుని దర్శనం చేసుకోవాలి, అక్క దేవతలను దర్శనం చేసుకొని. చూడండి, అన్న తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు అన్న తావరానికి. చెల్లెళ్ళకు పూల గంపలు, ముత్యాల కలశాలు అందించినారు. అటువంటి సాంగ్యాలు పద్ధతులు అనేది నలుమూల జిల్లాల నుంచి వచ్చినారు. ఆంధ్ర రాష్ట్రంలో కడప జిల్లాలో పెండ్లిమర్రి మండలంలో ఇటువంటి పొలతల క్షేత్రం, ఇటువంటి సన్నిధి అనేది ఉండడం జరిగింది. చూడండి, కోనేర్లలో జలకాలాడడము ఎంతో సంతోషంగా. చూడండి, అన్న మెరవని ఎంతో బాగా జరిగింది. హరహర శాంబ.